నేను చెప్పినవన్నీ సాధ్యం కావాలంటే నీ బలం కాదు, నీలో నా బలం పనిచేయాలి. నీ బలం మీద నీకు విశ్వాసం ఉన్నంత వరకు నువ్వు నా బలం మీద ఆనుకో. అందుకని ఇదిగో నీ బలం, దాని రంగేంటో చూడు అని మన బలం ఏ పాటిదో మనకు అర్థమయ్యేటట్టు కొన్ని సన్నివేశాలు మన జీవితంలో అనుమతిస్తాడు. ఇక అప్పుడు భక్తునికి సిగ్గు వచ్చింది అన్నమాట. ఏమొచ్చింది? అప్పుడు దేవుణ్ణి ఆశ్రయిస్తాడు. ఏమని? నా బలం వట్టిదే ప్రభు, నేను బలహీనుడనని నాకు అర్థమైంది. అయితే నేను నీ కార్యములు నెరవేర్చునట్లు, నీ చిత్తమును నెరవేర్చునట్లు, నిన్ను సంతోషపెట్టునట్లు దయచేసి నీ బలముతో నన్ను నింపు. ఇలా అర్థమైన భక్తులు పాడుకున్న పాటలే నా బలమా నా కోట ఆరాధన నీకే, నా బల.